Jammu కాశ్మీర్లో గడిచిన రెండు నెలలుగా ఉగ్రవాదులు పేటరేగిపోతా ఉన్నారు. పాకిస్తాన్ సైన్యం ట్రైనింగ్ ఇచ్చి దాదాపు నూట ఇరవై మంది ఉగ్రవాదులను జమ్మూ కాశ్మీర్లో చొప్పించింది. వారిలో నలభై మంది ఉగ్రవాదుల్ని సైన్యం ఇప్పటికే మట్టుబెట్టింది. ఇంకా ఎనభై మంది ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో క్రియాశీలకంగా ఆయుధాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు అని నిఘా వర్గాలు కూడా హెచ్చరించాయి. దీంతో ప్రధానమంత్రి మోదీ కీలకంగా ఒక కేబినెట్ సమావేశాన్ని గత వారం నిర్వహించి ప్రస్తుతం ఉన్న బలగాలకు తోడు మరో ఐదు వందల మంది మెరికల్ లాంటి పారా మిలిటరీ బలగాలను రంగంలోకి దించి ఆయుధాలతో ఎవడైనా కనిపిస్తే కాల్చివేత కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టారు. గడిచిన నెల రోజుల్లోనే ఇరవై రెండు మంది సైనికులను ఉగ్రవాదులు పొదల చాటు నుండి కాల్చి చంపారు. ఇక దేవాలయాలకు బస్సుల్లో వెళ్తున్న ప్రయాణికుల మీద డ్రైవర్ని టార్గెట్ చేసుకుని కొండ ప్రాంతాల్లో నక్కి కాల్పులు జరుపుతూ ఉన్నారు. ఆ బస్సులు లోయల్లో పడిపోతూ ఉన్నాయి. డ్రైవర్ మీద కాల్పులు జరిపితే బస్సు అదుపు తప్పుతా ఉంది. పాక్ సైన్యమే ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇచ్చి ఇలాంటి అరాచక కార్యక్రమాలకి చేపడతా ఉంది. దీనికి చైనా నుంచి పెద్ద ఎత్తున నిధులు కూడా జమ అవుతున్నాయని తెలుస్తోంది. పారామిలిటరీ కాల్పుల్లో ఎవడైనా ఒక ఉగ్రవాది చనిపోతే వాడి కుటుంబానికి మూడు కోట్ల రూపాయలు పరిహారం చెల్లిస్తున్నారు పాకిస్తాన్లో అనే విషయం కూడా తెలుస్తోంది. నేరుగా చైనా భారత్తో సరిహద్దుల్లో అలజడి సృష్టించకుండా పాకిస్తాన్ వైపు నుంచి భారత్లో అల్లకల్లోలం సృష్టించేందుకు జమ్మూ కాశ్మీర్లో రాబోయే కొద్ది నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. అరాచకం సృష్టించేందుకు సిద్ధమవుతా ఉంది. జమ్మూ కాశ్మీర్కి ఎప్పుడైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి భారతదేశంలో విలీనం చేసి ప్రత్యేక రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా ప్రకటించారు. రాబోయే సెప్టెంబర్లోనే రాష్ట్రానికి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ లోపు ఉగ్రవాదులు అనేవాడిని ఒక్కరిని కూడా ఏరి లేకుండా ఏరి పారేసేందుకు పారామిలిటరీ సిద్ధమైంది. డోర్ టు డోర్తో పాటు ఫారెస్ట్ మొత్తాన్ని జల్లెడ పట్టి ఏరివేసే కార్యక్రమం మొదలైంది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఉగ్ర వేట మరింత ముమ్మరంగా పోతా ఉంది. డ్రోన్లతో కూడా ఉగ్రవేట కొనసాగిస్తూ ఉన్నారు. పారామిలిటరీ బలగాలు ఉగ్రవాదులను మొత్తాన్ని ఏరివేసి సెప్టెంబర్లో అసెంబ్లీ ఎన్నికలకు లైన్ క్లియర్ చేసేందుకు సిద్ధమవుతున్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాది అనే మాట వినిపించకుండా చేసేందుకు పారామిలిటరీలో క్రియాశీలకంగా ఉన్న షార్ప్ షూటర్లను రంగంలోకి దింపింది. ఇక వారు పని ప్రారంభించారు. ఫలితాలు మరో వారం తర్వాత మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.